Praise the Lord. ఈ దినమున మనకు అనుగ్రహించబడిన శ్రేష్టమైన యేసయ్య మాట యోబు గ్రంథము 5వ అధ్యాయం 20వ వచనం. ఆయన నిన్ను తప్పించును. ప్రియమైన వారలారా, దేవుడు మనకు రక్షకుడై ఉన్నాడు, కాపాడేవాడు, తప్పించేవాడు. కీర్తనల గ్రంథం 91వ కీర్తన 3వ వచనంలో కూడా ఎంత అద్భుతమైన వాగ్దానం మనకు అనుగ్రహించబడిందో చూడండి. వేటగాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును. దేవుడు మన జీవితంలో మన కంటికి కనిపించని ప్రమాదాలన్నిట్లో నుండి కూడా మనల్ని తప్పించేవాడు. కొన్నిసార్లు మనం అర్థం చేసుకోక మునుపే, మనకు తెలియక మునుపే మనల్ని ఆయన దారి మళ్లిస్తాడు. ఎందుకంటే ఆయనకు ముందే తెలుసు ఏ మార్గంలో మనకు కీడు ఎదురవుతుందోనని. ఇజ్రాయేలీలు ఎర్ర సముద్రము ముందు నిలబడినప్పుడు వారు చుట్టూ ప్రమాదమే కనిపించింది. వెనుక ఫరో సైన్యం, ముందర సముద్రం. కానీ దేవుడు ఇజ్రాయేలీలను సముద్రములో ఒక మార్గము ఏర్పరిచి తప్పించాడు. ఆయన మార్గము మనిషి ఊహలకు అందనిది. మనకు దారి కనిపించకపోయినా దేవుడు మన కొరకు ఒక దారిని ఎప్పుడూ సిద్ధపరుస్తాడు. దావీదు జీవితమును కూడా మనం గమనించగలిగితే, సౌలు ఆయనను చంపడానికి ప్రయత్నించినప్పుడు దేవుడు దావీదును ఎన్నోసార్లు తప్పించాడు. దేవుడు తన సేవకులను ఎప్పుడూ విడిచిపెట్టడు. ఆయన కృపా కవచము మన చుట్టూ ఉంటుంది. ఇంకా అద్భుతం ఏమిటంటే, దేవుడు కేవలము శరీరపరమైన ప్రమాదాల నుండి మాత్రమే కాకుండా ఆత్మీయంగా కూడా మనలను తప్పిస్తాడు. పాపం, మోసం, ప్రలోభం ఇవన్నీ మన ఆత్మలను బంధించాలనుకుంటాయి. కానీ దేవుడు మనకు బలమిచ్చి వాటి నుండి మనలను తప్పించును. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరుడా, సహోదరి, నీ జీవితంలో ప్రస్తుతం ఎటువంటి ప్రమాదాలలో నీవు నిలిచి ఉన్నా, ఎలాంటి కష్టం నీ జీవితంలో తారసపడినా భయపడవద్దు. దేవుడు చెప్తున్నాడు, నేనే నీ రక్షకుడను, నిన్ను తప్పించబోతూ ఉన్నాను. నీవు మానవ సహాయం కోసం వెతుకుచుండవచ్చు, కానీ దేవుడు చెప్తున్నాడు, నా కృప నీకు చాలును. ఆయన తగిన సమయంలో ఆయన మార్గములో నిన్ను తప్పించబోతూ ఉన్నాడు. నీవు ఆయన మీద నమ్మకముంచి విశ్రాంతి తీసుకో. ఏదైనా కష్టం వచ్చినా ఆయన నిన్ను దానిలో నుండి బయటకు తీసుకుని వస్తాడు. ఈరోజు నీ హృదయం దేవుని రక్షణను బట్టి ధైర్యము పొందునుగాక. ప్రార్థన. ప్రమాదముల నుండి తప్పించు యేసయ్యా, మీకు స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాం. ఎందరైతే ఈ మాటలు వింటూ ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ ఉన్నారో ప్రతి వారి జీవితంలో కంటికి కనిపించే, కంటికి కనబడని ప్రమాదకరమైన పరిస్థితులన్నిటిలో నుండి రక్షించమని కోరుకుంటూ ఉన్నాం. ప్రతి పరిస్థితుల్లో మీ దయగలిగిన హస్తం వారిని కాపాడినట్లుగా మీ సహాయం దయచేయండి. ప్రతి వారి కుటుంబము, వారి జీవితం మీ రక్షణలో ఉండునట్లుగా మీ సహాయం దయచేయండి. పాపము నుండి, భయము నుండి, వ్యాధులన్నిటిలో నుండి గొప్ప విడుదల కలుగునట్లుగా మీ సహాయం అనుగ్రహించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen, amen. God bless you. నీ కంటికి కనిపించే, కంటికి కనిపించని ప్రమాదాలన్నింటిలో నుండి ప్రభు నిన్ను తప్పించి ఆయన కృపలో సురక్షితముగా నిలుపునుగాక. ఈ సందేశం మీ జీవితానికి ధైర్యాన్ని కలుగజేసినట్లయితే ఈ మాటలు అనేకులకు షేర్ చేయండి. వారు కూడా దేవుని రక్షణ మీద నమ్మకముంచి ఆయన రక్షించే అనుభవాలలో దేవుని నామానికి మహిమగా జీవించుదురుగాక.